ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ పరులకిచ్చుదాని తిరిగి పుచ్చుకొనకో, పాడి కాదు దలప వసుధయందు, ఇచ్చి పొగడు కొనుట ఇలా నీతి కాదయా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, ఈనాడు సమాజంలో మనం మనుషుల మధ్య గమనించాల్సిన విషయం ఒకటే సుమా. ఎవరైనా కష్ట సమయాల్లో వారి నిస్సహాయ స్థితిని మనం గుర్తించి ఏదైనా సహాయాన్ని అందించినప్పుడు ఇచ్చినటువంటి దాన్ని మళ్ళీ దాన్ని తిరిగి తీసుకొనుట సరి అయింది కాదు సుమా. పరులకిచ్చిన దాన్ని తిరిగి పుచ్చుకొనుట ధర్మం కానే కాదు. ఈ వసుధయందు సర్వభూమండలం మీద మనం ఆలోచించి చూస్తే ఎవరికైనా కష్టాల్లో అవసరాల్లో వారిని ఆదుకునే నిమిత్తమై సహాయార్థం ఏదైతే మనం అందించి ఉంటామో దాన్ని మళ్ళీ తీసుకొనుట, మళ్ళీ మనం దాన్ని గ్రహించుట లేదా గ్రహించాలా అని అనుకునుట చాలా ధర్మ విరుద్ధమైన భావన. ఇచ్చి పొగడుకొనుట ఇలా నీతి కాదయా. ఈ లోకంలో ఏది నీతి కాదు అంటే ఏదైతే మనం సహాయంగా అందించి ఉంటామో, పరులకు ఇతరులకు సహాయంగా ఏదైనా ఇచ్చి ఉంటామో, ఇచ్చిన దాన్ని గురించి పదే పదే పొగుడుకొనుట ఇలా నీతి కాదయా. ఈ లోకంలో సమాజంలో అది నీతివంతమైన పద్ధతి కానే కాదు సుమా. కనుక పరులకు ఇతరులకు అవ అవసరాల నిమిత్తం ఏదైనా సహాయం చేయుట మానవతా గుణం. పరోపకార బుద్ధి జీవితానికి గొప్ప అలంకారాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని కలిగిస్తుంది. కనుక ఇచ్చిన దాన్ని తీసుకోవాలన్న ఆలోచన పక్కన పెట్టి ధర్మబద్ధంగా పరులకు ఇచ్చినటువంటి సహాయం చేసినటువంటి విషయాన్ని పదే పదే పొగుడుకోకుండా మానవత విలువలతో మానవతా గుణాన్ని చాటి చెప్పే విధంగా మన ఆలోచన సరళిని పెంచుకోవాలా అన్నది ఇవాళటి పద్య సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.